Good morning, నేను మిస్ సిఎస్. గౌరవనీయులైనటువంటి ఎంఆర్పిఎస్ మరియు విహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కృష్ణమాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు వీరందరూ కూడా కలెక్టర్ కార్యాలయాల ముందుకు వచ్చి చేసినటువంటి పోరాటానికి సత్ఫలితం వచ్చిందని మనకు తెలుస్తుంది. ఏ విధంగా సత్ఫలితం వచ్చింది, ఎవరు దీనిపైన స్పందించారు అంటే, నిన్న తెలంగాణ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రకటనలో ఉన్నత స్థాయి అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం అనేది జరిగింది. ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు అంటే, ఇక్కడ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో భాగంగా కొత్త పెన్షన్ల కోసము దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో అర్హులను గుర్తించాలని ఆమె ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఈ కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారినే కాక గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్నటువంటి పెండింగ్ దరఖాస్తుల్లోని అర్హులను కూడా గుర్తించాలని ఆమె ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. దీనిని బట్టి అతి త్వరలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో అర్హులకు మరియు గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్నటువంటి అర్హులకు కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయనుంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆమె కొత్త ఈ ఆసరాకు సంబంధించినటువంటి పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి అంశం పైన కూడా స్పందించడం అనేది జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు త్వరలోనే ఈ ఆసరా పెన్షన్లను పెంచుతారని, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు అవుతున్నాయని, త్వరలో ఈ ఆసరా పెన్షన్లు, వికలాంగుల పెన్షన్ను 6,000 రూపాయలకు, ఇక్కడ వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల ఈ విధంగా 2,000 రూపాయలు పొందుతున్నటువంటి వారి పెన్షన్లన్నిటినీ కూడా 4,000 రూపాయలకు పెంచడం జరుగుతుందని ఆమె ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అతి త్వరలోనే ఈ కొత్త పెన్షన్లలో అర్హులకు పెన్షన్లు రావడం అనేది జరుగుతుంది. మరియు మనకు ఆగస్టు 15 తర్వాత ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి సమాచారం మనకు రానున్నది అని చెప్పేసి సీతక్క ప్రకటన ద్వారా మనకు తెలుస్తుంది. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వాటి విషయాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.